Gundeninda Gudigantalu సీరియల్ ఫిబ్రవరి 6th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రభావతి ఎలాగైనా ఫిక్స్ అవుతుందన్నమాట. బాలుని మీనాని ఇంట్లోంచి బయటికి పంపించి వేరు కాపురం పెట్టాలని ఈరోజు ప్లాన్ అయితే అమలు చేస్తుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ఎలాగైనా బాలుని మీనాని ఇంట్లో పంపించాలని ప్రయత్నిస్తుంది అనమాట. అలాగే ఉదయం లేవగానే మీనాకు వరుసగా పనులు చెప్తూ ఉంటుంది, తీరిక లేకుండా చేస్తుంది. ఈ విషయాన్ని బాలు గమనిస్తూనే ఉంటాడు. ఇంతలో మనోజ్ వచ్చి ఆల్రెడీ శృతికి వేడి నీళ్ళు పెట్టించింది అనమాట. పెట్టిస్తే శృతి పోసుకోమంటే ప్రభావతి వచ్చి ఏ మీనా పోసిరా పోవే అని పని చెప్తుంది అనమాట, ఇసుకిస్తుంది. మళ్ళీ మనోజ్ వచ్చి అమ్మ నేను ఎక్సర్సైజ్ చేసి వస్తాను, నాకు వేడి నీళ్ళు కావాలని చెప్తాడు. వెంటనే ప్రభావతి మీనాని పిలిచి మనోజ్కు వేడి నీళ్ళు పెట్టని ఆర్డర్ వేస్తుంది. నేను మనోజ్కు వేడి నీళ్ళు పెట్టను, కావాలంటే రోహిణి వచ్చి వేడి నీళ్ళు కాచుకోమని మీనా సమాధానం చెప్తుంది అనమాట. ఏంటే నేను చెప్పిన పని చేయవంటూ మీనాపై ప్రభావతి మండిపడుతుంది అనమాట. మనోజ్కు నేను ఎవరికైనా పెడతాను కానీ మనోజ్కు మాత్రం నేను వేడి నీళ్ళు పెట్టను అని అంటుందన్నమాట. అయితే మీ ఇంట్లో మీ చెల్లెలకి మీ తమ్ముడికి పెట్టవా, వీడికి పెట్టడానికి ఏమైంది అంటే వాళ్ళంటే ఈ మీనా మాట వింటారు వీళ్ళు, మరి మీరు వింటారా నేను ఎందుకు వినాలని ప్రభావతి అంటుందన్నమాట. అసలు ఎందుకు పెట్టాలి, వాడి పెళ్ళాం పెట్టుకోలేదా? ఈ విషయంలో బాలు కలకు తీసుకుని వాడికి నా పెళ్ళాం వేడి నీళ్ళు ఎందుకు పెట్టాలి, వాడికి పెళ్ళాం లేదా, వాడి పెళ్ళాం వచ్చి వేడి నీళ్ళు పెట్టమని అంటాడు. ఇక తెల్లారుగాని మీ పెళ్ళాం ఏం చేస్తుందిరా అంటే రూమ్లో యోగా చేసుకుంటుందని చెప్తాడు మనోజ్. తెల్లారుగాని ఇంట్లో ఏదో గొడవ లేకపోతే నీకు బాగుండదు కదా, మనోజ్కు బుద్ధి చెప్పాలని బాలు చూస్తాడనమాట. ఇంకా సరేలే నేను సన్నీళ్ళు పోసుకుంటానని మనోజ్ వెళ్ళిపోతాడు. వీడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని బాలు ఎవరికి తెలియకుండా మనోజ్ స్నానానికి చన్నీటికి బదులు వేడి నీళ్ళు పెడతాడనమాట. ఆ విషయం తెలియక మనోజ్ వేడి నీళ్ళని డైరెక్ట్గా పోసుకుంటాడు. దీంతో మనోజ్ ఒళ్ళు కాలుతుంది, మంట మంట అంటూ వాష్రూమ్ నుంచి మనోజ్ బయటకు వస్తాడు అనమాట. పెద్ద పెద్దగా అరుపులు వినేసరికి ప్రభావతి అండ్ రోహిణి వెళ్ళిపోతారు. రోహిణి వచ్చి మీనా నాకు రోహిణి వచ్చింది కాఫీ పెట్టమని చెప్తుంది అనమాట. అరవక ముందే లేదు నాకు అల్లం టీ కావాలని అంటుంది. అదంతా బాలు గమనిస్తాడు అనమాట. ఇంకా మనోజ్ కేకలేసరికి వీళ్ళంతా పైకి వెళ్ళిపోతారు. అమ్మ ఏమైందిరా అంటే వేడి నీళ్ళు కాలిపోయింది, ఒళ్ళు కాలిపోయింది అంటే నా బకెట్లో సన్నీళ్ళకి బదులు వేడి నీళ్ళు ఎవరో పోసారమ్మా, ఆ విషయం తెలియక నేను డైరెక్ట్గా పోసుకుంటే ఒళ్ళు కాలిపోయిందని మనోజ్ బాధపడతాడు అనమాట. వెంటనే మీనాని పిలిచి ఈ పని చేసింది నువ్వేనా అంటే కోపడుతుంది. నాకేం తెలియదు అత్తయ్య, అసలు నేనేం చేయలేదు అంటుంది అనమాట. ఇంతలోనే బాలు వచ్చి నేనే పోసానా వేడి నీళ్ళు కావాలన్నాడు కదా వేడి నీళ్ళు, అందుకే నేనే పోసానని అంటాడు అనమాట. అరే నువ్వు మనిషివా, దీంతో ప్రభావతి కోపం వచ్చి ఏ మనిషివా నువ్వు రాక్షసుడు అంటూ బాబురే అక్కుపక్షి ఇలాంటి పనులు ఎవరైనా చేస్తారని ఇష్టం వచ్చినట్టు తిడుతుంది అనమాట. మరోజు అప్పుడు రోహిణి అడుగుతుంది, ఏంటిది మీ అన్నయ్య జాలి కూడా లేదా అంటే, మరి నువ్వు ఇందాక వచ్చేవాడిగా అల్లం టీ కావాలా, మా మీనా ఏమైనా మీ ఇంట్లో పని మనిషి ఏంటి నువ్వు పెట్టుకోలేవా, నీకు చేత కదా చేసుకో, ఇలాంటి ఇంకోసారి నా భార్యకి ఇలాంటి పనులు చెప్తే ఈసారి చర్మం ఊడొచ్చేలా చేస్తా అంటూ వార్నింగ్ ఇస్తాడనమాట బాలు. ఈ విషయం ఎలాగైనా సత్యంకి చెప్పాలని హాల్లో కాలుగాలిని పిల్లిలా తిరుగుతూ ఉంటుంది మా ప్రభావతి. సత్యంగా రాగానే ఏంటి ప్రభావతి హాల్లోనే వాకింగ్ చేస్తున్నావు, ఎక్కువ బయటికి వెళ్ళి చేస్తే బరువు తగ్గిపోతాను అనుకుంటున్నావా అని సెటైర్ వేస్తాడనమాట. అదేం కాదండి, ఇంతలోనే బాలు రావడంతో వీడు ఈరోజు ఇంట్లో ఎంత పెద్ద ఘోరం చేశాడో తెలుసా, కాస్తుంటే మనోజ్కు తోలుడు వచ్చేది, చన్నీళ్ళకి బదులు వేడి నీళ్ళు పోసాడని ప్రభావతి చెప్తుందనమాట. ఆల్రెడీ బాలు చెప్పాడు నేను అంత వేడి ఏం పోయేది, వీడే ఓవర్ యాక్షన్ చేశాడని చెప్పేసి. అదేం పని రా అంటూ బాలుని అడుగుతాడు సత్యం. అదేం లేదు నాన్న, నేనేదో కాస్త వేడి నీళ్ళు పోస్తే దానికి మనోజ్ వాడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, ఈ ప్రభావతమ్మ మరింత ఓవర్ యాక్షన్ చేస్తుంది, అందరూ కలిసి మీనాను పని మనిషిలాగా చేశారు, దీనికి ప్రభావతమ్మ ప్రెసిడెంట్, ఆ విషయం నచ్చలేదంటూ బాలు ఫీల్ అవుతాడనమాట. సరే ఈ విషయం నేను తర్వాత మాట్లాడతాను, నీకు వర్క్ ఉంది కదా వెళ్ళిపో, తిన్నావా అంటే అవును నా తిన్నాను, నీ పెళ్ళాం పెట్టింది తిన్నాను, నా పెళ్ళాం పెట్టింది తిన్నాను, అసలు వీడు నా కడుపున ఎలా పుట్టాడంటే నేను కూడా అదే కోరుకుంటాను అమ్మ, ఈ కడుపు తీపులేని అమ్మకు నన్ను ఎలా పుట్టించావు అని చెప్పేసి అంటూ సరే వెళ్ళిపో అంటూ గొడవ లేకుండా బాలుని బయటికి పంపిస్తాడనమాట. బాలు వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతికి సత్యంతో మాట్లాడుతుంది. ఇంట్లో రోజు రోజుకు గొడవలు ఎక్కువ అవుతున్నాయి, ముగ్గురు కొడుకులు కోడలు ఉన్నారని మీరు సంతోషిస్తున్నారు, కానీ బాలు మీనా వల్ల రోజుకు గొడవ జరుగుతూనే ఉంది, ఈ గొడవలన్నిటికీ నేను ఒక పరిష్కారం ఆలోచించాను ప్రభావతి అంటుంది. ఏంటా పరిష్కారం అని సత్యం అడగా బాలు మీనాలను ఇంట్లో నుండి పంపించి వేరు కాపురం పెట్టిద్దాం అంటూ అసలు విషయాన్ని బయటపడుతుంది. ఇంకా దీంతో సత్యం షాక్ అవుతాడనమాట. వాళ్ళే ఎందుకు ఇంటి నుండి వెళ్ళిపోవాలని ప్రభావతిని అడుగుతాడు. వాళ్ళ వల్లనే కదండి ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, ఇంట్లో కోటీశ్వరుల నుండి ఇద్దరు కోడళ్ళు వచ్చారు అంటే మనకు ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, పెద్దింటి వాళ్ళు చిన్నింటి వాళ్ళు ఏంటంటే ఈ మీనా తక్కువ చిన్న ఇంట్లో పెరిగింది కాబట్టి ఇలాంటి గొడవలు సర్దుకుపోతుంది, కానీ వాళ్ళకి అలా తెలియదు కదా, ఈ గొడవల వల్ల వాళ్ళు పారిపోతారని నాకు భయంగా ఉంది అంటుందన్నమాట. వాళ్ళకి ఇలాంటి పైగా తను నేను హాల్లో మా నాన్నగారు ఇచ్చిన ఇల్లు అని నేను హాల్లో పడుకుంటున్నాను, నాకు ఒక రూమ్ కూడా కావాలి, అదే బాలు మీనాలు ఇంట్లో నుండి పంపిస్తే తనకు కూడా రూమ్ దొరుకుతుంది కదా అంటుందన్నమాట. ఆ మీనా ఏమో చిన్న గదిలోంచి వచ్చింది, ఇప్పుడు దానికి బెడ్రూమ్ ఉంది, నాకు లేకుండా పోయింది, దానికి అవసరమా అని చెప్తుందన్నమాట. ఒక చాపా దిండు పడేస్తే వాళ్ళే పడుంటారు అని సత్యంకి చెప్పాల్సిందంతా చెప్తుందనమాట. సరే నీ నిర్ణయంపై అభిప్రాయం చెప్పమని సత్యం అడుగుతుంది. దీంతో సత్యం ఏం చెప్పాలో అర్థం కాక నేను ఆలోచిస్తానులే అంటూ వెళ్ళిపోతాడు. అమ్మాయి అరుస్తారు కానీ ఆలోచిస్తా అన్నారు, చాలా సంతోషంగా ఉందండి అని అనుకుంటుంది. ఇంకా సాయంత్రం శృతి జ్యూస్ ఆర్డర్ చేసుకోవాలని ప్రయత్నిస్తుంది, కానీ ఇంట్లో సిగ్నల్ రాకపోవడంతో టేబుల్స్, బెంచీలు, సోఫాలు ఎక్కువ సిగ్నల్ కోసం ట్రై చేస్తుంది. ఈ విషయాన్ని గమనించిన ప్రభావతి ఏంటమ్మా అలా పైకి ఎక్కావు, కింద పడిపోతావు అని జాగ్రత్తలు చెప్తుంది అనమాట. ఏం లేదంటే నేను జ్యూస్ కోసం ఆర్డర్ చేసుకుంటున్నాను, కానీ ఇంట్లో సిగ్నల్ రాకపోవడం లేదని అంటుందన్నమాట. అందుకే సోఫా ఎక్కానని చెప్తుంది. జ్యూస్ కోసం ఆర్డర్ చేయడం ఏంటి, ఇంట్లో తాజా పండ్లు ఉన్నాయి కదా, మీనా ఫ్రెష్గా జ్యూస్ ఇస్తుంది కదా అంటుంది ప్రభావతి. దీంతో శృతి రియాక్ట్ అవుతుంది, ఏంటంటే అన్ని పనులు మీనాకే చెప్పాలా, మీరు చేయొచ్చు కదా అంటుంది. తనకు అలాంటి పనులు రావు, మీనా అయితే చకచక, నాకు అలాంటివి రావమ్మా, మీనా అయితే చకచకా పనులు చేసేస్తుందని శృతిని పంపిస్తుంది అనమాట. ఇక మీనాను పిలిచి జ్యూస్ చేయమని ఆర్డర్ వేస్తుంది. ఇంతలోనే బాలు వచ్చి హాల్లో దర్జాగా కూర్చుంటాడు అనమాట. జ్యూస్ చేయడానికి తీసుకెళ్తుంటే ఆరెంజ్ జ్యూస్లో ఒకటి తీసుకొని బాలు కూడా తింటూ ఉంటాడనమాట. ఈ జ్యూస్ ఎవరికని బాలు అడిగితే శృతి కోసం చేశానండి అని మీనా చెప్తుంది. అవసరం లేదు అక్కడ పెట్టమని అంటాడు బాలు.
ప్రభావతి కూడా ఏమీ నాకు వైపు కూర్చో అక్కడ పెట్టుంటుంది, అన్ని పనులు తన భార్యకే నా భార్యకే చెప్తారని బాలు ఫైర్ అవుతాడనమాట. ఇక దీంతో ప్రభావతి రోహిణిని పిలుస్తుంది. అది చూసిన చూడగానే అప్ప ఆంటీ చూసుకోసం వచ్చా నాకేనా అంటే తీసుకొని తాగబోతుంది. కాదమ్మా ఈ శృతికి అని చెప్తుంది అనమాట. ఇంకా దీంట్లో రోహిణి కూడా షాక్ అవుతుంది. ఇంతలో ఈ విషయాన్ని గమనించిన బాలు అమ్మ ఈ జ్యూస్ తీసుకెళ్ళి శృతికి ఇచ్చిరాపు అనగానే అప్ప గోవిందా గోవిందా అని బాలు గొడవ చేస్తాడనమాట. రోహిణి పోస్ట్ పోయిందంటే కామెంట్ చేస్తాడు. ప్రభావతమ్మ ఏ ఎండకు ఆ గొడుగు పడుతుంది, ఇన్ని రోజులు మలేషియా మలేషియా అంటూ రోహిణికి సేవలు చేసింది, ఇప్పుడు శృతి రాగానే 30 సవరీలు బంగారం తేగానే రోహిణిని సైడ్ చేసింది, శృతి వైపు మళ్ళింది అంటే ఇంకా నుండి రోహిణిని పని మనిషిలాగా చూస్తుందంటూ బాలు ఫిట్టింగ్ పెడతాడనమాట. ఇంకా దీంతో రోహిణి షాక్ అవుతుంది. మరి చూద్దాం ఇంకా ఈ సీరియల్ ఇక్కడ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రోహిణి చేత అన్ని పనులు శృతికి చేపిస్తుంది అనమాట. అందుకని రోహిణికి ఏం చేస్తుందంటే రోజు నెలకు ఒక 5,000 మీకు ఇద్దాం అనుకుంటున్నాను ఆంటీ అని చెప్పి ఇచ్చి మా కోడళ్ళు ఇద్దరు బాగా నాకు బాగా సంపాదించి పెడుతున్నారు, ఇది కూడా ఉందని చెప్పి మీనాను అవమానిస్తుంది అనమాట మళ్ళీ ప్రభావతి. రేపు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.